ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ 19వ వార్డులో మన దర్శికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా విచ్చేసిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మకు మరియు దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరియు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలను 19వ వార్డు సభ్యులు శాల్వా కప్పి పూలదండలతో ఘనంగా సత్కరించారు. ప్రత్యేకంగా ముస్లిం సోదరులు శాల్వా కప్పి ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం ఇంటింటికి ప్రసారం నిర్వహిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని, శివప్రసాద్ రెడ్డిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేయాలని వారు ప్రసారం నిర్వహించారు. తొలుత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఆర్టీసీ బస్ స్టేషన్ వద్ద బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి, వెంకాయమ్మకు గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మహిళలు సైతం ప్రసారంలో పాల్గొనడం విశేషం. ఇంకా ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, దర్శి మండల vice MPP Somudurgareddy, Sheikh corporation director SM Basha, Sanikommu Tirupati Reddy, Venkatareddy, Amin Basha alias Miller Bujji, Bhaskar Reddy, Bajaj Anjireddy, Sesh Reddy, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొనడం విశేషం.
అమ్మ ఎవరు లేరు ఇంకా వాళ్ళు ఇంట్లో లేదమ్మా.
లేరా?
నా ఒకసారి అందరూ
3000 ఇచ్చిండు జగను.
ఎవరు ఇచ్చారు? ఎప్పుడు?
3 నెలల నుంచి ఇచ్చిండు నాకు. ఇప్పుడు ఇది వరకు లేదు, ఆయన ఉన్నాగా రేషన్ కార్డు లేదు, పింఛన్ లేదు, ఆధార్ కార్డు లేదు, ఇప్పుడు అన్ని వచ్చినాయి నాకు.
ఆహా, లేదు. ఓటు ఎవరికి వేస్తావు?
నేను జగన్కు జై జగన్.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ కూడా జగనే, ఏడనైనా జగనే.
నీ పేరేం పేరమ్మా?
ఇక్కడ పోటీ చేసేది శివప్రసాద్ రెడ్డి గారు జగన్ తరఫున.
నా పేరు కళ్యాణమ్మ.
ఇక్కడ జగన్ గారి తరఫున శివప్రసాద్ రెడ్డి గారు.
నాకు అన్నీ వస్తున్నాయి. చేసిన మహారాజు జగనన్న, జగనన్న ఇచ్చిండు నాకు. అంతకు తప్పనిచ్చి మా ఇంట్లో మొత్తం నీకే వేసేది.
మళ్ళీ మన ప్రభుత్వం రావాలంటే మళ్ళీ జగన్కి అయ్యా ఓటేయాలా,
రావాలా జగన్, రావాలా, రావాలా, నాకు అంత బాగా రావాలా.
ఓటేయాలా, శివప్రసాద్ రెడ్డి గెలిపించాలా ఎమ్మెల్యేగా?
ఇబ్బంది లేదు, మాట్లాడుతున్న మీద కూడా కానీ ప్రతి ఒక్కదానికి ఆయన నేను వేసేది.
ఎవరికి వేస్తా ఎమ్మెల్యే? ఏదైనా ఫ్యాన్కే,
ఫ్యాను గుర్తుకు తప్పని దేవుడు వచ్చిన నేను వెయ్యను ఫ్యాను గుర్తుకే.
ఫ్యాన్ గుర్తుగా మన ఓటు. వస్తే మేము వెయ్యమని చెప్పు ఒకేసారి.
ఎందుకు ఏం చేసిండు నాకు?
వేయమని చెప్పు, జగన్కే వేస్తానని చెప్పు.
రేషన్ కార్డు ఇచ్చిండ, బియ్యం రోజు బియ్యం ఇచ్చిండు, లక్షణంగా తింటుండ. ఇవాళ కమ్మగా బతుకుతున్న 3000 పింఛన్ నాకు చాలు.
చాలు
మహానుభావుడు.
నెల వచ్చేలేక ఇస్తున్నారు ఒకటో తారీఖు.
ఆ పాంప్లెట్ చూపి, పాంప్లెట్ చూపి, పైకి పైకి పైకి.
1వ తారీఖు
ఇక్కడ రేపు శివప్రసాద్ రెడ్డి గారు పోటీ చేస్తారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పోటీ చేస్తారు.
చేయని చేస్తా నేను. ఖచ్చితంగా వేసే శివప్రసాద్ రెడ్డికి
ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు నొక్కాల.
3.